Praise Lord brothers and sisters, ప్రభువైన యేసు క్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. మత్తయి సువార్త 23వ అధ్యాయము 9-10 వాక్యాలు గమనిద్దాం. మరియు భూమి మీద ఎవనికైనను తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు. మరియు మీరు గురువులని పిలవబడవద్దు, క్రీస్తు ఒక్కడే మీ గురువు. ఆమెన్. వాక్యము చెబుతుంది, మనము ఎవరిని బోధకులని పిలవబడొద్దు అని వాక్యం ఖచ్చితపరుస్తుంది. కొంతమంది ఏమంటారంటే ఇంగ్లీష్లో పాస్టర్ అని ఉంది అంటారు. కానీ ఇంగ్లీష్లో మనం గమనిస్తే for one is your master is Christ అని వాక్యం రాయబడి ఉంది. మాస్టర్ అంటే బోధకుడు, యేసు క్రీస్తే అనేది వాక్యము ఖచ్చితపరుస్తుంది. అంత మాత్రమే కాకుండా మీరు భూమిపైన ఎవనికి తండ్రి అని పేరు పెట్టవద్దు అని వాక్యం రాయబడి ఉంది. కానీ ఈరోజు రోమన్ క్యాథలిక్లో ఉన్నవారు ఫాదర్ అని బోధించేవాడిని పిలుస్తున్నారు. అంత మాత్రమే కాకుండా మిగిలిన డినామినేషన్లో ఉన్నవారు మా ఆత్మీయ తండ్రి అంటున్నారు. ఇది దేవ దూషణ బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో కూడా మనం గమనిస్తే for one is your father which is in heaven, ఒకే ఒక్క తండ్రి మీకు పరలోకమందున్నాడు. ఆ పరలోకమందున్న తండ్రి యేసుక్రీస్తు, ఆయనే మనకి తండ్రి. ఈ వాక్యాలను మీరి నన్ను మీరు పాస్టర్ అనే పిలవాలి, ఫాదర్ అనే పిలవాలి, senior pastor, junior pastor, reverend, pope అని పేర్లు పెట్టి ఇలాగే నన్ను పిలవాలి అని ఎవరైనా చెప్పినట్లయితే వారు క్రీస్తు విరోధి అనేది ఎటువంటి డౌటు లేదు. ఎందుకంటే వాక్యాన్ని మీరు వాడే క్రీస్త విరోధి. విరోధి అనేది ఎవర్రా అంటే వాక్యము తెలిసి కూడా దాని ప్రకారంగా నడవకుండా ఉండేవాడే విరోధి. ఈరోజు లోకమంతా ఏమనుకుంటున్నారు? క్రీస్తు విరోధి వస్తాడు, క్రీస్తు విరోధి వస్తాడు అంటున్నారు. క్రీస్తు విరోధి ఇక ముందుకు రాడు, ఆల్రెడీ ఉన్నారు. ఎవరంటే వాక్యానికి అనుగుణంగా నడవకుండా ఉండేవారే క్రీస్తు విరోధులు అనేది మొట్టమొదటిగా తెలుసుకోండి. ఎలాగుంటారండి వీళ్ళు అని మనం గమనిస్తే మార్కు సువార్త 12వ అధ్యాయము 38 నుంచి 40 వాక్యాలు మనం గమనిద్దాం. మరియు ఆయన వారికి బోధించుచు ఇట్లనెను, శాస్త్రులను గురించి జాగ్రత్త పడుడి, వారు నిలువ టంగీలను ధరించుకొని తిరుగుటను, సంత వీధులలో వందనములను, సమాజ మందిరంలో అగ్రపీఠములను, విందులలో అగ్రస్థానంలో కోరుచు, విధవరాండ్ల ఇండ్లు దిగమింగుచు మాయావేషముగా దీర్ఘ ప్రార్థనలు చేయుదురు.
వీరు మరి విశేషముగా శిక్ష పొందుదురనెను. ఆమేన్. గమనించండి, వాక్యము శాస్త్రముల గురించి జాగ్రత్త పడుడి అంటున్నారు. ఎందుకు? వారు నిలువు టంగీలను ధరించుకొని తిరుగుటను. ఈ వాక్యాన్ని పాస్టర్లు బోధించేవారు ఏమని చెప్తారంటే, ఇది శాస్త్రుల గురించి చెప్పింది అంటాడు. ఈరోజు ఆ స్థానంలో ఎవరిని పెట్టుకోవాలి? ఆ విధంగా నడుచుకుంటున్న వారిని పెట్టుకోవాలి. అంటే పాస్టర్లని, రెవరెండ్ని, పోపుని, ఫాదర్స్ని పెట్టుకున్నట్లయితే మనకి స్పష్టంగా వాక్యాన్ని అర్థమవుతుంది. ఎవరంటే వీళ్ళు? వారు నిలువు టంగీలు ధరించుకొని. ఈరోజు పాస్టర్లు అంటే ఏంటి? పెద్ద పెద్ద నిలువు టంగీలు వేసుకొని, వైట్ అండ్ వైట్ వేసుకొని, నడుముకు ఒక దారం కట్టుకొని, ఫాదర్లు, రెవరెండ్లు దారం కట్టుకుంటారు నడుముకి. వీళ్ళందరూ ఎవరంట? నిలువు టంగీలు వేసుకొని వీళ్ళు ఏం చేస్తారంట? సమాజ మందిరంలో అగ్రపీఠములను, విందులలో అగ్రస్థానములను కోరుచూ నిత్య జీవానికి నడిపిస్తారా అంటే వాక్యం చెబుతుంది, విధవరాండ్ర ఇండ్లను దిగమింగుచు మాయావేషముగా దీర్ఘ ప్రార్థనలు చేయుదురు, వీరు మరి విశేషముగా శిక్ష పొందుదురనెను. ఆమేన్. వీళ్ళు లాస్ట్ స్టేట్మెంట్ ఏంటంటే ప్రభవిస్తుంది, వీళ్ళు విధవరాండ్రిని దిగమింగుచున్నారంట. అంటే సైతాన సంబంధులయ్యుండి వాని పక్కకి వీళ్ళు నడిపిస్తున్నారా కానీ సత్యాన్ని బోధించి నడిపించట్లేదు అని నేను చెప్పట్ల, వాక్యం చెబుతుంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మరి ఇలాంటి వారిని వెంబడించాలా వెంబడించకూడదా అనేది మిమ్మల్ని మీరే పరిశోధన చేసుకోండి. మత్తయి సువార్త 23వ అధ్యాయము 11-12. మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెను. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఆమేన్. ఈరోజు ఎవరైనా మనకు బోధిస్తున్నవారు తమ్మని తాము తగ్గించుకుంటున్నారా లేక హెచ్చించుకుంటున్నారా అని వారి క్రియల ద్వారానే మీకు స్పష్టంగా అర్థమవుతుంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. అది ఫాదర్ అయినా, పాస్టర్ అయినా, రెవరెండ్ అయినా, బిషప్ అయినా, లేక బ్రదర్ అయినా, ఎవరైనా సరే తమ్మను తాము తగ్గించుకుంటున్నారా, మీకు సేవ చేస్తున్నారా లేక మీరు వారికి సేవ చేస్తున్నారా అనేది ఒక్కసారి వారి క్రియల ద్వారా మిమ్మల్ని మీరే పరిశోధన చేసుకోండి. తగ్గించుకుంటున్నారా? నేను బోధకుడో, నేను చెప్పినట్లే మీరు వినాలి అంటున్నాడా, లేక మీరు చెప్పినట్లు కూడా ఆయన ఆలోచన చేస్తున్నాడా అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరే పరిశోధన చేసుకోండి. ఎందుకంటే వాక్యం చెబుతుంది, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వాక్యములో, మనందరికీ తండ్రి ఒక్కడే, మనందరిలో ఉన్నవాడు ఒక్కడే అనేసి వాక్యము ఖచ్చితపరుస్తుంది. ఇదే మాట మనం మాలాకి 2:10 కూడా గమనిస్తే, మనందరికీ తండ్రి ఒక్కడే కాడా, దేవుడు ఒక్కడే మనల్ని సృజింపలేదా అనే వాక్యం అడుగుతుంది. దేవుడు ఒక్కడే మనల్ని సృజించాడు. అయితే ఇప్పుడు మనకు ఒక డౌట్ రావచ్చు, బ్రదర్ అయితే భూలోకంలో శరీరంలో ఉన్న వారిని తండ్రి అని పిలుస్తున్నాము కదా అని ఒకవేళ డౌట్ రావచ్చు. పరలోకములో ఉన్న దేవుణ్ణి ఒక్కనే తండ్రి అని పిలవాలని మీరు అన్నట్లయితే, భూలోకములో శరీరంలో ఉన్నవారు తండ్రి అని పిలుస్తున్నాము కదా, మరి ఇది తప్ప కాదా అని ఒకవేళ మీకు డౌట్ వచ్చినట్లయితే వాక్యాన్ని గమనిద్దాం. నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వాక్యం. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఆమేన్. ఇక్కడ సర్వశక్తి కలిగిన దేవుడే అంటున్నాడు, నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము అని వాక్యమే చెబుతుంది. ఇది ఏ తండ్రిని గురించి మాట్లాడుతుంది వాక్యము? శరీర సంబంధంలో ఉన్న తండ్రి గురించి వాక్యం చెబుతుంది. ఆదికాండం 12వ అధ్యాయం 1వ వాక్యాన్ని గమనించండి. యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. ఎవరితో మాట్లాడుతున్నాడు? అబ్రహాముతో దేవుడు మాట్లాడుతుండగా నీ తండ్రి అనే వాక్యము స్పష్టంగా రాయబడి ఉంది. మత్తయి సువార్త 15వ అధ్యాయము 4వ వాక్యాన్ని గమనిద్దాం. తల్లిదండ్రులను ఘనపరచమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలననియు దేవుడు సెలవిచ్చెను. ఆమేన్. మత్తయి సువార్త 23వ అధ్యాయంలో ప్రభువు చెప్పింది పరలోకపు తండ్రి గురించి, భూలోక తండ్రి గురించి దేవుడు మాట్లాడలేదు. అంటే భూలోకములో మనందరికీ కూడా శరీరములో ఒక తండ్రి ఉన్నాడు అనేది వాక్యమే ఖచ్చితపరుస్తుంది. ఆ విషయంలో ఎటువంటి తప్పు లేదు. సర్వశక్తి కలిగిన దేవుడే అంటున్నాడు, మీ తల్లి తండ్రిని సన్మానించుడు అనేసి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వాక్యం. మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రైన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను గదా. ఆమేన్. గమనించండి, శరీర సంబంధులైన తండ్రులు అని వాక్యం రాయబడి ఉంది. భూలోకంలో మనం చిన్నాన్న పెదనాన్న అని పిలుస్తున్నాం, ఇది భూలోకానికి సంబంధించిన విషయం. కానీ పరలోకమందున్న ఒకే ఒక్క తండ్రి, అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా అంటుంది వాక్యము. పరలోకమందున్న తండ్రి మన ఆత్మలకు తండ్రి, అంతేకాని ఇక్కడ వైట్ అండ్ వైట్ వేసుకొని Father, pastor, reverend, bishop, pope white బట్టలు వేసుకున్న వాళ్ళంతా మాకు తండ్రి అన్నట్లయితే వాక్యం చెబుతుంది అది తప్పు. ఎందుకంటే మన ఆత్మలకు తండ్రి పరలోకమందున్న ఒకే ఒక్క తండ్రి, ఆయన జీవము కలిగిన యేసు క్రీస్తే అనేది మనము స్పష్టంగా గమనించాలి. అలా కాకుండా మా ఫాదరు, మా పోపు, మా బ్రదరు, రెవరెండు, మా బిషపు, వీళ్ళు మాకు ఆత్మీయ తండ్రులు అన్నట్లయితే అది దేవ దూషణ, brothers and sisters. కనుక రోమన్ క్యాథలిక్ సహోదరి సహోదరులైనా లేక బయటున్న డినామినేషన్లో ఎవరెవరైతే పిలుస్తున్నారో వారికి మాత్రం మాట్లాడుతున్న విషయాలు ఇది. అలా పిలిపించుకుంటున్నారా లేక పిలుస్తున్నారా? పిలిపించేవాడికి పిలిచేవాడికి కూడా ఇద్దరికి శాపమే. వాడు శాపాన్ని ఆశిస్తున్నాడు, వీడు శాపాన్ని పోగు చేసుకుంటున్నాడు. ఇద్దరికి తప్పులే, brothers and sisters. కనుక మీరు ఇదివరకు ఫాదర్ అని, హోలీ ఫాదర్ అని, పాస్టర్ అని, రెవరెండ్ అని, బిషప్ అని మీరు పిలిచినట్లయితే, మీరు నిజముగా యేసుక్రీస్తును ప్రేమించినట్లయితే వాక్యము చెబుతుంది పిలవకూడదు అని. మీరు మనుషులకు దాసులు అవుతారా, లేక తన స్వరక్తాన్నిచ్చి మిమ్మల్ని కొని నిత్య జీవములో చేర్చే జీవము కలిగిన దేవుని మాటలు నమ్ముతారా అనేది మిమ్మల్ని మీరే పరిశోధన చేసుకోండి. వాక్యాన్ని నమ్మినట్లయితే, యేసును ప్రేమించినట్లయితే వీటన్నిటిని మాని మారు మనసు పొందుకోండి. వాక్యానుసారంగా జీవించడానికి ప్రయత్నించండి. యేసుక్రీస్తు మీ ఆత్మలకు తోడుండి మిమ్మల్ని కాచి కాపాడునుగాక. మీకేదైనా డౌట్లు ఉన్నట్లయితే ఫోన్ చేయండి. జీవము కలిగిన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామకే మహిమ కలుగునుగాక. ఆమేన్.